హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పెసర పిండితో ఆవకాయ అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఆవపిండి పడదండి చాలామందికి. ఇది చలవ కూడా చేస్తుంది ఈ ఆవకాయ. ఒకసారి ఎలా పెడుతున్నాను ఏంటో చూసి, ప్రాసెస్ అంతా చూసి ట్రై చేసి చూడండి. ముక్కలు కొట్టించానండి, శుభ్రంగా తుడుచుకున్నాం. పెసరపప్పు వేయించుకున్నానండి దోరగానే మిక్సీ ఆడుకోవడానికి. ముక్కలు చూడండి, కారము, ఉప్పు, ఎల్లుల్లిపాయలు, మెంతులు వేపిని కొన్ని, జీలకర్ర పొడి, మెంతి పొడి, పెసరపిండి అండి. ఇంకోండి ఏఎస్ బ్రాండ్ నువ్వులు, అదే వేరుశనగ నూనె. చూడండి, ముక్కల్లోని మొత్తం అన్నీ వేసేసాను. వేసేసి అంటే ముక్కలు పచ్చాయించి గ్లాస్తో కొలిచానండి. గ్లాసు ఒక ఎనిమిది గ్లాసులు అయితే ఒక గ్లాసు కారం, ఒక అర గ్లాసు ఉప్పు, ఒక గ్లాసు పావు, అదే ఒక గ్లాసు పెసరపిండి, నూనె అది వేసి చూసారా, చాలా టేస్ట్గా ఉంటుందండి. తర్వాత ఎండలో పెట్టుకోవాలి కొంచెం, రెండు ఒక నాలుగైదు రోజులు ఊరిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అండి ఎన్నాళ్ళైనా పాడవకుండా ఉంటుందండి. బయట ఉంటే కనుక పెసరపిండి కదా కొంచెం పాడవచ్చని డౌట్ అంతే. కానీ చాలా బాగుందండి ఆవకాయ, టేస్ట్గా ఉంది, కారం కారంగా కమ్మగా ఉందండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.